Milky silky twins channel. ఈరోజైతే నా కొత్త స్పెషల్ డ్రాయింగ్ బుక్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇలా వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తే ఇక్కడ ఇలా వస్తుంది. ఇవే కలర్స్ అండి, వాళ్ళే మనకి బ్రషెస్ ఇస్తారు.
ఏ బ్రష్ చూపించు.
ఇదిగోండి,
టూ బ్రషెస్.
టూ బ్రషెస్ ఇస్తారు.
బ్రషెస్ ఇస్తారు. మనం
ఇది ఇది
ఇది గ్లా గ్లాస్లో వాటర్ నింపుకొని
అంటే నార్మల్ వాటర్ ఉంటుంది కదా, వాటర్ తీసుకొని ఇలా అనుకుంటే ఇక్కడ ఇదే కలర్. యాక్చువల్లీ మన కలర్స్ అవసరం లేదు, మనమే వాటర్లో ముంచుకొని మనమే డిసైడ్ చేసుకొని కలర్స్ వేసుకోవాలి. మళ్ళీ ఇలా కూడా ఉంది, ఇక్కడైతే ఇలా వస్తుంది. దాని తర్వాత పెయింట్ అది
లాస్ట్లో ఉంటుంది, లాస్ట్ టూ పేజెస్ పెయింట్. ఇవి ఇవి ట్వెల్వ్ పేజెస్ వస్తాయి, ఇవి ఎయిట్ పేజెస్ వస్తాయి. ఇవి చూసి వెయ్యాలి. లాస్ట్ టూ పేజెస్ పెయింట్ వేస్తారు. ఇవి చూసి దీని మీద వెయ్యాలి, వాటర్ కలరింగ్ చేసుకొని.
పెయింట్ వేస్తే చూసి దీని మీద వేయాలి వాటర్.
ఇది first cryలో దొరుకుతుంది, Amazonలో కూడా దొరుకుతుంది.
ఇది అమె Amazon ద్వారా దొరుకుతుంది.
first క్రైలో కూడా దొరుకుతుంది.
First cry.
Okay, bye guys, ఇష్కి all.
Okay, bye.
అది సారీ సారీ మీకు ఒకటి మర్చిపోయానే చెప్పడం. ఇది డ్రాయింగ్ వేసి నాకు మీకు వీడియో కూడా తీస్తానే.
చూస్తాను తీస్తాను.
బాయ్, ఇష్కి ఆల్.
బాయ్.